श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
ప్రతి వ్యక్తి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు విజయాన్ని సాధిస్తూనే ఉంటారు. మరి ఆ విజయానికి కారణం ఎవరు? ఎప్పుడైనా ఆలోచించామా? కేవలం మనమేనా? మనం అనుకుంటా, ప్రతి వ్యక్తి కూడా ఏమనుకుంటాడంటే, ఇది నేనే చేశాను, ఇది నా తెలివితేటల వల్లనే సాధ్యమైంది, ఇది నా తెలివి, నా చదువు, నా ఉద్యోగం, నా సంపాదన, నా ఇల్లు, నా కారు అన్నీ నా సొంతమే అంటూ గర్వపడుతూ ఉంటాము. ప్రతి చిన్న విషయానికి కూడా గర్వపడుతూ ఉంటాము. కానీ మరి మనం ఆలోచించని విషయం ఏంటంటే, జీవితంలో మనకు తెలియకుండానే ఎంతోమంది వ్యక్తులు మనకు సహాయపడుతూ ఉంటారని ఆలోచించం. నిజమే, మీరు చెప్పింది కూడా నిజమే. జీవితంలో అన్నీ నీవే సాధించావు, అది కాదనట్లేము, అది సత్యమే. కానీ నీ విజయం వెనక మరి అమ్మ, నాన్న, గురువులు, పెద్దవాళ్ళు, బంధువులు, నీ స్నేహితులు, ఇలా ఎంతోమంది నీకు చేయూతనిస్తే పెరిగి పెద్దవాడివై నీ కాళ్ళ మీద నిలబడగలిగావు. ఆ దానికి నిదర్శనంగా నేను ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒక చల్లని ఉదయం పూట ఒక గులాబీ మొక్క విచ్చుకొని మెరిసిపోతున్న రంగుతో అందాల పరిమళాలను వెదజల్లుతూ అబ్బా ఎంతో గర్వంగా చెప్పుకుంటూ ఉందంట. ఆహా, నన్ను చూడండి, ఈ తోటకు నేనే మహారాణ్ణి, నేను లేకుంటే ఈ తోటకు అసలు అందమే లేదు అంటూ ఎగిరిపడుతూ ఉందన్నమాట. అయితే ఆ విషయం తెలుసుకున్నటువంటి నేల, చెట్టు వేరు ఉంటుంది కదా, ఆ చెట్టు వేరు ఏమనుకుంటుందంటే, నేను లేకపోతే ఈ మొక్కకు నీరు ఎవరు అందించారు, పోషకాలను ఎవరు అందించారు, ఇవన్నీ నేను అందించకపోతే ఇది ఇంతింత పెద్ద పూలు పూసేదా అని అనుకుంటూ ఉందంట. అది కూడా గర్వంతో. అంతలోనే అక్కడికి తోటమాలి వచ్చాడు. తోటమాలి ఆ పువ్వుల వంక గర్వంగా చూస్తూ, ఈ తోటను మొత్తము నేనే సంరక్షించాను, ఒకవేళ నేను సంరక్షించకపోతే ఈ తోట ఇలా ఉండేదా, ఈ పూలు పూసేదా, ఈ పరిమళాలు వెదజల్లేదా అని అతడు కూడా ఎంతో గర్వంగా ఆ మొక్క వైపు చూసుకున్నాడు. మరి ఇంతకీ ఆ గులాబీ మొక్క పూలు పూయడానికి కారణం ఎవరు? మరి నేల తల్లా, మరి సంరక్షించినటువంటి తోటమాల, ఆ మొక్కకున్న గొప్పతనమా? మరి వరుణదేవుడా? అన్నీ అందించేటువంటి భగవానుడా? ఇది అందరి ఎవరి సహకారం అంటే దాని అర్థం ఏంటి? అందరి సహకారం ఉంటేనే ఒక మొక్క కానీ ఒక జీవితం కానీ అందంగా ఎదగడానికి అవకాశం ఉంది. అన్నిటితో పాటు ఇంకే ఉండాలి, భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి. అంటే మన విజయానికి కారణం మనం ఒక్కరమే కాదు, మనతో పాటు ఉన్నటువంటి సమాజం, మన కుటుంబ వ్యక్తులు, మన గురువులు అందరు కూడా కారణమే. తుది విజయం నీదే. అందుకే నీవు వాళ్ళందరినీ ఒకసారి స్మరించుకొని నీవు మనసారా నమస్కరించుకుంటే చాలు. ఎందుకంటే అమ్మ నాన్న మీరు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఒక చిన్న కారు బొమ్మ కానీ, మీకు అవసరం ఉన్నటువంటి ఒక స్కూల్ బ్యాగ్ కానీ ఏదో ఒక సందర్భంలో మళ్ళీ తెచ్చి గిఫ్ట్లు ఇస్తారు. మీకు కావాల్సినటువంటి అన్ని సదుపాయాలను అందజేస్తారు. అప్పుడు మీరు సంతోషపడతారు. కానీ మరి మీరు పెద్దగా అయిన తర్వాత మీకు తెలుస్తుంది దాని విలువ. ఎందుకంటే మీ నాన్న కానీ అమ్మ కానీ ఆ వస్తువులను సాధించడానికి వాళ్ళు తన జీవితాలను ఎంత త్యాగం చేశారు, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, అవన్నీ కూడా గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఒక సామెత ఉంది, చిన్నతనంలో నేను విన్న మాట, అన్నీ ఉన్న ఆకు అణుగుమణిగి ఉంటుందంట, ఏదీ లేని ఆకు ఎగిసెగిసి పడుతుందట. అలా అంటే ఎప్పుడైతే నీవు విజయాన్ని పొందావో అప్పుడు నీవు నీవు వినయాన్ని, సహనాన్ని, సహృదయాన్ని, సచ్చిదతను అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే నీ విజయానికి సమాజంలో సరి అయినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ సందర్భంగా నేను ఒక చిన్నది మాట చెప్తాను. విజయం ఒక చెట్టు అనుకుందాం. విజయం ఒక చెట్టు అయితే వేరు నీ కుటుంబం, దాని యొక్క తీనెలు అవన్నీ నీ గురువులు, పూలు నీ శ్రమ, అందులో వచ్చినటువంటి ఫలం మాత్రం నీ ఘన విజయం. ఆ విజయం నీదే, నీకే సొంతం.